అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ జ్ఞానోదయం, రచయిత విరించి గారు. ఈరోజు ఆదివారం కావడంతో పక్క మీద ఇంకా దొర్లుతూనే ఉన్నాను. శ్రవణ్ కూడా ఇంకా లేచినట్టు లేడు. వాడి మాటలేం వినబడడం లేదు. పూజగది నుంచి గంట శబ్దం వినిపిస్తోంది. అంటే జయంతి పూజ అయిపోయొచ్చిందన్నమాట. పాచి మొహంతో హారతి కళ్ళకద్దుకుందామంటే ఊరుకోదు. లేచి బాత్రూంలోకి దూరాను. ఓ పావు గంటలో కాలకృత్యాలు తీర్చుకున్నాను. వచ్చి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ అందుకున్నాను. రోజు కొత్త వార్తలు ఏముంటాయి? అధికార పార్టీ ఆడంబరాలు, అపోజిషన్ పార్టీ ఆరోపణలు, అంతుచిక్కని వ్యాధితో వైద్య సహాయం అందక గిరిజన స్త్రీ మృతి, ముక్కుపుడక కోసం ముసలమ్మ మర్డర్. పేపర్ పక్కన పడేసి టీవీ ఆన్ చేశాను. అక్కడా ఇదే గోలా. జయంతి ఓ చేత్తో గ్లాసులో గోరువెచ్చని నీళ్లు, మరో చేత్తో ఒక కప్పు కాఫీ పట్టుకొని టీపాయ్ మీద పెట్టింది. మర్చిపోయారా, సత్యం కూతురు నిశ్చితార్థానికి వెళ్ళాలన్నారు అంది చిరునవ్వుతో. అప్పుడు గుర్తొచ్చింది, సత్యం నా దగ్గర పనిచేసే నా అసిస్టెంట్. అతగాడికి ముగ్గురు కూతుళ్ళు, ఓ కొడుకు. పెద్ద కూతురు నిశ్చితార్థం ఈరోజు తప్పక రావాలని చెప్పాడు. అవును కదూ, పదకొండింటికల్లా అక్కడ ఉండాలి అని గోడ గడియారం కేసి చూశాను. పది కావస్తోంది. నీళ్లు కాఫీ గొంతుకలో పోసుకొని లేచాను. ఓ అరగంటలో రెడీ అయ్యి స్కూటర్ తీసి బయలుదేరాను. సత్యం ఇంటికెళ్ళేటప్పటికీ సరిగ్గా పదకొండయింది. ఇంటి ముందు షామియానా వేశారు. కుర్చీల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. ఆడామగ హడావుడిగా తిరుగుతున్నారు. పెళ్లికూతురు కొబ్బరి బొండం చేత్తో పట్టుకుని కూర్చుంది. పెళ్లికొడుకు అతగాడి తల్లిదండ్రులు ఎదురుగా కూర్చొని ఉన్నారు. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. నన్ను చూడగానే సత్యం పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చారా సార్, మీకోసమే ఎదురుచూస్తున్నాను అంటూ సాదరంగా ఆహ్వానించి నన్ను విఐపీగా గౌరవించి కూర్చోబెట్టాడు. అందరూ నా వైపే చూస్తున్నారు. లేచి వచ్చి నమస్కారం పెడుతున్నారు. సత్యం ఒక్కొక్కళ్ళనే పరిచయం చేస్తున్నాడు. సత్యం తల్లి, తండ్రి, ఇద్దరు అన్నలు, వదినలు, వాళ్ళ పిల్లలు అందరూ అదే ఇంట్లో ఉంటారుట. ఉన్న నాలుగు గదులలో అంతమంది జనాభా ఎలా సర్దుకుంటారో? ప్రైవసీ లేకుండా పెళ్ళాలతో ఎలా సంసారాలు చేస్తున్నారు? ఎలా పిల్లల్ని కంటారు? వీళ్ళు మనుషులేనా? మన దేశ జనాభాలాగే క్రిక్కిరిసిన ఆ ఇల్లు అంతమందితో అది ఓ కుటుంబమేనా? ఇప్పుడు అందరూ మొగుడు పెళ్ళాం ఓ బిడ్డ ముచ్చటగా ముగ్గురుతోనే కుటుంబం ఉంటుంటే మూర్ఖుడిలా సత్యం చదువుకున్నవాడై ఉండి సర్కారీ నౌకరీ చేస్తూ కూడా అంతమంది పిల్లల్ని కనడం, తల్లిదండ్రులు అన్నలతో కలిసి ఉండటమేమిటి? అలా అయితే సుఖం కానీ అభివృద్ధి కానీ ఏముంటుంది? వాళ్ళ మొహాల్లో ఆ వెర్రి సంతోషం ఏమిటి? అదెలా సాధ్యమైందో నాకర్థం కాలేదు. ఏదో ఫంక్షన్ నాడు అయితే అడ్జస్ట్ అవ్వచ్చు కానీ రోజు అంతమంది కలిసి ఉండడం అంటే హబ్బా నరకమే. నాకు వికారం పుట్టింది. కార్యక్రమం అవగానే భోజనం చేసి బయటపడ్డాను. ఆ సాయంత్రం జయంతి శ్రవణ్ను తీసుకుని సినిమాకు వెళ్ళాను. ఆ తర్వాత హోటల్లో భోంచేసి ఇంటికొచ్చాం. చాలా హాయిగా స్వేచ్ఛగా జీవితాన్ని అనుభవించే అదృష్టం సత్యానికి లేదు కదా అనిపించింది. మర్నాడు ఉదయమే యథావిధిగా సత్యం మా ఇంటికొచ్చాడు. సైకిల్ మా కాంపౌండులో పెట్టి నా స్కూటర్ ఎక్కాడు. రోజు మేమిద్దరం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్కారు గోదాముల్లో ఉద్యోగానికి పోయొస్తాం. మా గోదాముల నుంచే రేషన్ షాపులకు బియ్యం వగైరా నిత్యావసర వస్తువుల్ని సరఫరా చేసేది. సత్యం ఏనాడు సమయపాలనలో గాని విధి నిర్వహణలో గాని నిర్లక్ష్యం వహించడం నేను చూడలేదు. ఉదయం పదింటి కంటే ముందే గోదాములకు వెళ్ళడం, సాయంత్రం పనులు పూర్తి చేసి మళ్ళీ రాత్రి ఏడు గంటలకు ఇంటికి రావడం. నెల మొదట్లో అయితే పని మరీ ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు ఎప్పట్లాగే గోదాములో పనిచేస్తుంటే సరిగ్గా లంచ్ సమయంలో సెల్ మోగింది. డార్లింగ్ కాలింగ్ అని వస్తోంది. హలో అన్నాను యథాలాపంగా. ఏమండి? చెప్పు డార్లింగ్ అన్నాను చిలిపిగా. మీరు అర్జెంటుగా రావాలి. శ్రవణ్కు దగ్గు ఆయాసం ఎక్కువగా ఉంది. హాస్పిటల్కు తీసుకెళ్ళాలి. మళ్ళీ ఆస్తమా అటాక్ అయినట్టుంది అంది జయంతి చాలా ఆందోళనగా. ఆ మాట వినగానే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఎలా ఉంది? బాగా ఆయాసపడుతున్నాడా అన్నాను కంగారు అణుచుకుంటూ. బాబుకు ఆయాసంగా ఉందని స్కూల్లో వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళి తీసుకొచ్చానండి. పిల్లల డాక్టర్కు ఫోన్ చేస్తే అపాయింట్మెంట్లు లేవట. మీరు అర్జెంటుగా రావాలి, నాకు భయంగా ఉంది అంటూ తడబడుతూ మాట్లాడింది. అక్కడి దృశ్యం జయంతి మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది. నాలో టెన్షన్ పెరిగిపోయింది. వెంటనే బయలుదేరి ఎంత స్పీడుగా వెళ్ళినా ఓ నలభై యాభై నిమిషాలు పడుతుంది. ఈలోపు శ్రవణ్కు ఏదైనా అయితే లేకలేక పుట్టిన ఒక్కగానొక్క బిడ్డ బాధ తలుచుకునుంటే నాకు మెదడు పనిచేయడం లేదు. నువ్వేం కంగారు పడకు, అరగంటలో అక్కడుంటా అని ధైర్యం చెప్పి సెల్ డిస్కనెక్ట్ చేశాను. ఈ లోపులో నా సంతకాల కోసం వచ్చాడు సత్యం. ఏంటి సార్ అలా ఉన్నారు, ఆ చెమటలేమిటి అన్నాడు నా మొహం చూసి. సత్యం, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, బాబుకు ఆస్తమా దగ్గు ఆయాసం అన్నాను. సార్ ఒక్క నిమిషం ఆగండి, టెన్షన్లో స్కూటర్ డ్రైవ్ చేయలేరు, టాక్సీలో వెళ్ళండి, జేబులో పెన్ను తీసి క్యాప్ పెట్టుకోండి అన్నాడు. సత్యం జేబులో పెన్ను తీసి క్యాప్ పెట్టాను.
పది నిమిషాల్లో సత్యం ట్యాక్సీ తెప్పించి నన్ను ఎక్కించాడు. ఓ నలభై నిమిషాల్లో ఇల్లు చేరుకున్నాను. కంగారుగా ఇంట్లోకి పరిగెత్తాను. సోఫాలో శ్రవణ్ కూర్చొని దగ్గుతూ ఆయాసపడుతున్నాడు. జయంతి వాడిని పట్టుకొని కూర్చుంది. గబుక్కున వాడిని ఎత్తుకొని పద, మరో డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాను. మళ్ళీ టాక్సీలోనే డాక్టర్ దగ్గరకు వెళ్ళాం. అర్జెంటు కన్సల్టేషన్కు డబ్బు కట్టాక డాక్టర్ చూశాడు. ఈ ఇంజెక్షన్ చేద్దాం, నెబులైజర్ పెడదాం, భయం లేదు, తగ్గిపోతుంది, ఓ రెండు రోజులు హాస్పిటల్లో ఉండండి అన్నాడు డాక్టర్. రిసెప్షన్లో డెబిట్ కార్డు స్వైప్ చేసి డబ్బు కట్టాక రూమ్ అలాట్ చేశారు. ఇంజెక్షన్ చేసి నెబులైజర్ పెట్టారు. ఓ గంటకు కాస్త రిలీఫ్ ఇచ్చింది. నెమ్మదిగా చీకటి పడింది. దగ్గరలోని అయ్యర్ హోటల్కు వెళ్ళి ఇడ్లీ తెచ్చాను. శ్రవణ్, జయంతి తిన్నారు. నాకు తినబుద్ధి కాలేదు. నాలో టెన్షన్ పూర్తిగా తగ్గలేదు. వాడికి సెలైన్ ఎక్కిస్తున్నారు, ఏవో ఇంజెక్షన్స్ చేస్తున్నారు. రాత్రి తొమ్మిదింటికి సత్యం వచ్చాడు. ఈ రాత్రి నన్ను ఉండమంటారా అన్నాడు. వద్దులే సత్యం, నువ్వు వెళ్ళిపో, రేపు నేను లే రాలేను, నువ్వు కాస్త చూసుకో అన్నాను. సత్యం నాకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. ఇది నాకు మొదటిసారి కాదు. గతంలోనూ రెండు మూడు సార్లు ఇలాగే జరిగింది. ఓసారి అర్ధరాత్రి బయట హోరున వర్షం, బిడ్డకు విపరీతమైన దగ్గు, ఆయాసం. సహాయం చేసే సలహా ఇచ్చే దిక్కులేక ఎంతో టెన్షన్ పడ్డాను. ఒంటరి పోరాటం. రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశాడు డాక్టర్. ఏదో ఇన్హేలర్ ఇచ్చారు, ఆస్తమా అటాక్ వస్తే పీల్చమని. మళ్ళీ యథావిధిగా డ్యూటీకి సత్యం నేను ముప్పై కిలోమీటర్లు పోయొస్తున్నాం. ఓ నెల్లాళ్ళు గడిచిపోయింది. కానీ నాకు ఇంటి నుంచి ఫోన్ అంటేనే భయమేస్తోంది. ఓ మధ్యాహ్నం మంచి పనిలో ఉండగా సెల్ మోగింది. ఇంటి నుంచి కాదు కదా అనుకుంటూ చూశాను. సత్యం ఇంటి నంబర్ నుంచి. హలో అన్నాను. నమస్కారం అండి, నేను సత్యం అన్నయ్యను మాట్లాడుతున్నానండి అన్నాడు అవతలి వ్యక్తి. సత్యం కావాలా అన్నాను. సత్యం ఫోను ఎత్తడం లేదండి అన్నాడు. పనిలో ఉంటే ఫోన్ ఎత్తడు, ఏమైనా చెప్పమంటారా అన్నాడతను. వాడి కొడుక్కి కడుపులో నొప్పి వస్తే హాస్పిటల్కు తీసుకెళ్లామండి, స్కానింగ్ చేసి అపెండిసైటిస్ అని ఆపరేషన్ చేశారండి అన్నాడు. అయ్యో, ఇప్పుడెలా ఉంది అన్నాడు అన్నాను కంగారుగా. బాగానే ఉందండి, కాస్త ఈ విషయం సత్యానికి చెప్పండి అన్నాడతను. సరే అన్నాను. ఉంటానండి అని ఫోన్ పెట్టేశాడు. సత్యం అంత దూరంలో లారీల్లో బియ్యం, పంచదార వగైరా నిత్యావసర వస్తువులు దగ్గరుండి లోడ్ చేయిస్తున్నాడు. మరోపక్క లారీల్లోంచి హమాలీలు కందిపప్పు బస్తాలు గోదాములో దిగుమతి చేస్తున్నారు. సత్యం చాలా బిజీగా ఉన్నాడు. సత్యం దగ్గరకు వెళ్ళి భుజం మీద చేయి వేశాను. సార్ అన్నాడు. నువ్వేం కంగారు పడకు సత్యం, మీ అన్నయ్య ఫోన్ చేశాడు. మీ అబ్బాయికి అపెండిసైటిస్ ఆపరేషన్ చేశారట, హాస్పిటల్లో బాగానే ఉన్నాడట అన్నాను సత్యానికి ధైర్యం చెబుతూ.
ఇప్పుడే మా అన్నయ్య ఫోన్లో మాట్లాడాడు సార్. కంగారెందుకు సార్? మా నాన్న, అన్నయ్యలు, వదినలు అందరూ అక్కడే ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు అన్నాడు నిబ్బరంగా. నువ్వు త్వరగా బయలుదేరి వెళ్ళు, ఇక్కడ పని నేను చూసుకుంటాలే అన్నాను. ఎందుకు సార్, నేను వెళ్ళి చేసేదేముంది? ఆపరేషన్ అయిపోయి వాడు కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాకే మా వాళ్ళు నాకు చెప్పారు అన్నాడు సత్యం. అతని మొహంలో గాని మాటలలో గాని ఏమాత్రం కంగారు లేదు. నాకు ఆశ్చర్యం వేసింది. కన్నకొడుక్కి ఆపరేషన్ చేసి హాస్పిటల్లో ఉంటే ఏమాత్రం కంగారు పడకుండా బెల్లం కొట్టిన రాయిలా ఎలా ఉండగలుగుతున్నాడు? నా కొడుక్కి దగ్గు ఆయాసం ఉంటేనే పరిగెత్తుకెళ్ళానే, ఏమిటి ఈ మనిషి? ఒక్కడిని నేను ఎంత టెన్షన్ పడ్డాను. బిడ్డను అంటిపెట్టుకొని పగలు రాత్రి హాస్పిటల్లో ఉంటే ధైర్యం చెప్పేవాళ్ళు కానీ, కాస్త భోజనం పెట్టేవాళ్ళు కానీ, పంపేవాళ్ళు కానీ ఎవరు లేకపోయారే. ఊళ్ళో ఆఫీస్ సిబ్బంది మిత్రులు ఉన్నా ఒకసారి పలకరించిపోయిన వాళ్లే తప్ప నిలబడి భరోసా ఇచ్చేవాళ్ళు ఏరి? సత్యం అదే మాట అన్నాడు. సార్, మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంతమంది మధ్య ఇరుకిరుకు ఇంటిలో సంసారం ఎలా చేస్తున్నావు, ఏం సుఖపడుతున్నావు అని ఓసారి నన్ను అడిగారు మీరు. ఇల్లు ఇరికే గాని మనస్సులు విశాలం సార్. కష్టం వచ్చినా సుఖం వచ్చినా అందరూ షేర్ చేసుకుంటాం సార్. అందుచేత ఎంత కష్టమైనా మాకు కష్టం అనిపించదు, ఎంత పెద్ద బాధ్యత అయినా బరువు అనిపించదు. మా నాన్న అన్నయ్యలు మాతో లేకపోతే మీలాగే నేను నా పెళ్ళాం పిల్లలతో హాయిగా సినిమాలకు షికార్లకు తిరిగేవాడిని. కానీ మీలాగే ఈరోజు టెన్షన్ పడి హాస్పిటల్కి పరిగెత్తేవాడిని అన్నాడు సత్యం. నాకు నోట మాట రాలేదు. సార్, నేను మీకు చెప్పేంత గొప్పవాడిని కాదు. అమ్మ, నాన్న, అన్న, అక్క, చెల్లి, భార్య, పిల్లలు వీళ్ళంతా గాడ్స్ గిఫ్ట్ సార్, భగవంతుని బహుమతి. మిత్రుల్ని మనం ఎంచుకుంటాం, ఇష్టమైతే కంటిన్యూ చేస్తాం, లేకపోతే స్నేహం మానేస్తాం. అమ్మ, నాన్న, అన్న, అక్క వీళ్ళు ఇష్టం ఉన్నా లేకున్నా, వాళ్లతో సంబంధం తెగిపోయినా వాళ్ళు అమ్మ, నాన్న, అన్న, అక్కే అవుతారు మనకు. వాళ్లతో మనం మాట్లాడకపోవచ్చు అంతే. మనం కష్టాల్లో ఉన్నప్పుడే బంధుత్వాలు, ఆప్యాయతలు, అనుబంధాల విలువ తెలుస్తుంది సార్ అన్నాడు సత్యం. నేను ఒక్కసారిగా సత్యం ముందు మరుగుజ్జునైపోయాను. అంతెత్తులో సత్యం, అధఃపాతాళంలో నేను. నాకు గీతోపదేశం చేస్తూ సత్యం, చిరునవ్వు చిందిస్తున్న శ్రీకృష్ణుడి ముందు చేతులు జోడించి మోకాళ్ల మీద కూర్చున్న అర్జునుడిలా నేను. మనకెవ్వరూ లేరా నాన్నా అని చాలాసార్లు శ్రవణ్ అడిగిన ప్రశ్న, వాడి మాటలు నాకు గుర్తుకొచ్చి నా మనసుకు ముల్లులా గుచ్చుకున్నాయి. దిక్కు ముక్కు లేనట్లు ఏమిటిది? అత్తయ్యను మావయ్యను తీసుకురండి అని పోరే జయంతి మాటలు ఇప్పుడు నా చెవులకు అమృతవాక్కుల్లా స్ఫురించాయి. ఇప్పుడు బోధి వృక్షం కింద కూర్చున్న గౌతముడిలా నా పరిస్థితి ఉంది.
మీకు గనక ఈ స్టోరీ అంటే ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎలా ఉందో చిన్న కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా తప్పులుంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్కారం.